హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మనం మిలారేపా గారి చరిత్ర చదువుకుంటున్నాం కదా. మనం ముందు రోజు క్లాస్లో ఈయన చితాభస్మ మంటల్లోంచి రకరకాల రూపాలు కనిపించినాయి కదా. అప్పుడు అందరికీ సుగంధ పరిమళాలు అంతా వ్యాపించినాయి, అందరికీ చాలా సువాసనలు అవంతా పరిమళాలు అన్నీ నిండిపోయినాయి. అదంతా మానవులంతా అంటే పైనుంచి వీళ్ళు ఎవరో దేవతామూర్తులు అందులో అమృతాన్ని తెచ్చి పోయడం ఇవన్నీ కనిపిస్తున్నాయి కదండి, కింద అందరికీ కనిపిస్తున్నాయి అని చెప్పుకున్నాం కదా. అలాగే వీళ్ళు కొంతమంది స్త్రీ దేవతామూర్తులు పాటలు కూడా పాడారంట. ఆ పాటల్లో ఏం చెప్పారు వాళ్ళు? ఈయన పరమసత్యము అనే దేహాన్ని ధరించారు. ఇప్పుడు అంటే మీ దేహం లేదు అని కొంతమంది బాధపడుతున్నారు కదా, ఈయన పరమసత్యం అనే దేహాన్ని ధరించారు. అదేంటంటే ఆ పరమసత్యం అంటే ఏంటి? ప్రతి ప్రాణిలోనూ, మానవుల్లో ఇతర అన్ని ప్రాణుల్లోనూ వ్యాపించి ఉంది ఆ పరమతత్వము అని చెప్పారండి. అంటే ఆయన ఆ దేహాన్ని అంటే ధర్మకాయం అంటారు. అలాగే ఏదైతే జన్మించలేదు అంటే ఏది జన్మించలేకపోవడం ఏంటంటే ఆత్మ అనేది శాశ్వతం కదా. ఇప్పుడు మన శరీరాన్ని అయితే మనకు తెలుసు, మన శరీరాన్ని ఇప్పుడు విడిచిపెడతాం, పుడతారు, మళ్ళీ మరణిస్తాం, అప్పుడు శరీరం పోతుంది. కానీ ఆత్మ అనేది ఎప్పుడు సత్యం కదా. అందుకని ఏదైతే జన్మించనే లేదు అంటే ఆత్మ పుట్టుక లేదు, మరణము లేదు ఆత్మకి. అందుకని ఏదైతే జన్మించనే లేదో, ఏదైతే సృష్టించబడనే లేదో, ఏది స్వతసిద్ధంగా ఉన్నదో, అంటే ఎప్పుడూ ఉంది అది ఆత్మ, ఇప్పుడు సృష్టించబడలేదు, ఇప్పుడేం కొత్తగా రాలేదు, ఎప్పుడూ ఉన్నది, శాశ్వతమైంది కదండి. ఏది నామరూపరహితమైనదో దానికి ఒక పేరు లేదు, ఒక రూపం లేదు ఆత్మకి. దేనికి ఆద్యంతాలు లేవో అంటే దానికి మొదలు లేదు, చివర లేదు, అదే పరమమైన సత్యము. అంటే ఆయన అలా ఉన్నారు, ఇప్పుడు ఆ కాయంలో ఉన్నారు అని పాడారంటండి వీళ్ళంతా. తర్వాత కాసేపటికి గుహ ఈ చితాభస్మ అంతా అయిపోయిన తర్వాత రకరకాలుగా కనిపించింది. ఆ గుహలో ఏంటి, ఆ శవపేటి కనిపించింది కొంతమందికి, కొంతమందికి బుద్ధుడి రూపాలు దర్శనమయ్యాయి, ఇంకొంతమందికి ఆధ్యాత్మిక సందేశాలు కనిపిస్తూ ఉన్నాయి అక్కడ. ఇంకొంచెం మందికి ఏమో అక్కడ బంగారం ఒక ముద్ద, కాంతులతో ఉన్న బంగారపు ముద్ద కనిపిస్తుంది. ఇలా ఒక్కొక్కరికి ఒక రూపంలో కనిపిస్తూ ఉంది కదండి. తర్వాత దహనం జరిగిపోయిన తర్వాత ఆ గుహపు వాకిళ్ళన్నిటికీ ఏంటంటే చితాభస్మం అంటే వేడిగా ఉంటుంది, మంటల్లో ఉంది కదా అప్పటి వరకు వేడిగా ఉంటది కదా, అది చల్లబడలేదు కదా అని తెరిచేసి ఉంచారంట. ఆ గుహపు వాకిలి ఏదైతే అక్కడ దహనం చేశారో అక్కడ అది వేడిగా ఉండేసరికి తెరిచి పెట్టారంట. పెట్టి అందరూ నా వాటాగా అవశేషాలు దొరుకుతాయి కదా అని కలకంటూ నిద్రపోయారంటండి. ఇంకా అందరూ శిష్యులు అందరూ. ఆ రాత్రి రేచింగ్ ఈ బుక్ రాశారు కదా, శిష్యుడు ఉన్నారు కదా, ఆ రేచింగ్ గారి కళ్ళలో అంటే ఒక స్త్రీ దేవతామూర్తి కనిపించిందంట. దర్శనమిచ్చే ఆవిడ ఆ దహన గృహం ఏదైతే ఆయన చితాభస్మం ఉందో ఆ గృహం, ఆయనకి దహనం చేసిన గృహం ఉంది కదా, అక్కడి నుంచి అంటే ఒక కాంతి గోళాన్ని తీసుకెళ్తున్నట్టు ఈయనకి దర్శనం వచ్చి అయిందంటండి. ఆ దేవతామూర్తిని అంటే ఈయన మంత్రముగ్ధుడే చూస్తూ ఉండిపోయాడంట. అంటే వాళ్ళు చాలా అందంగా ఒక కాంతులతో ఉంటారు కదండి వాళ్ళు, ఆ మంత్రముగ్ధుడే చూస్తూ ఉండిపోయాడంట. అప్పుడు ఆ కలలో ఈయనకి ఒక అనుమానం వచ్చిందంట. ఏంటి ఈ అవశేషాలను, ఈ అస్థికలను, ఈ భస్మాన్ని దేవతలు తీసుకుపోతున్నారా అని భయం వేసిందంట అప్పుడు ఈయనకి. ఆ భయంతో వెంటనే మెలకువ వచ్చి చూశారంటండి. కొందరిని తోడు తీసుకుని ఆ దహన గృహంలోకి పరుగు పరుగున వెళ్ళి చూశారంట. చూసేసరికి అక్కడ ధూళి రేణువు కూడా లేదంటండి, అక్కడ మట్టి కూడా లేదంట. అంటే ఈ చితాభస్మాన్ని అవశేషాలు మనం తీసుకుందాం, గురువు గారి భద్రపరుచుకుందాం అనుకున్నారు కదా వీళ్ళు, అక్కడ ఏమీ లేదంట, ఖాళీగా ఉందంట. అక్కడ అంతా తుడిచి పెట్టేసిందంట. అప్పుడు తీవ్రమైన హృదయ వేదన వచ్చేసిందంట వీళ్ళకి. అప్పుడు ఈయన ఏం చేశారంట, ఆ కలలో కనిపించిన స్త్రీ దేవతామూర్తుల్ని మా గురువుదేవుల అవశేషాలను మాకు తిరిగి ఇచ్చేయండి అని, అవన్నీ మానవ జాతికి ఎంతో మేలు చేస్తాయి అంటూ ప్రార్థించారంటండి. శరీరంతో ఉన్నప్పుడు మాపై ఎంత దయ చూపించారో అంతే దయ ఇప్పుడు కూడా చూపించండి అని ప్రార్థించారంట ఈ రేచుంగ్. ఈ వీళ్ళంతా ఇలా ప్రార్థించిన తర్వాత కాంతివంతమైన ఆ లోకం నుంచి ఏంటంటే కోడిగుడ్డు పరిమాణంలో ఒక కాంతి బింబం అంట కిందకి దిగి వచ్చిందంట. వీళ్ళు ప్రార్థించిన తర్వాత ఆ బింబం నుండి ఒక కాంతి రేణువు ఒక వైపుకు ప్రజ్వరిల్లింది. ప్రతి ఒక్కరూ వీళ్ళు అందినంత వరకు దాన్ని పట్టుకుందామని, అంటే ఒక బాల్, ఒక కోడిగుడ్డు ఆకారంలో వచ్చిందంటండి ఒక కాంతి పుంజం. దాన్ని అందరూ ఇలా పట్టుకుందామని చేతులు చాపుతూ ఉన్నారంట అందరూ. కానీ అంతలోనే ఇది వీళ్ళ చేతులకు అందకుండా పై పైకి వెళ్ళి తిన్నగా స్వర్గలోకాలకు వెళ్ళిపోయిందంటే వీళ్ళకి అన్ని కనిపిస్తుంది ఇదంతా ఆకాశంలో. వీళ్ళు అందడానికి ట్రై చేశారు, అందుకోవడానికి ట్రై చేశారంటే ఎవరికి అందకుండా పైకి వెళ్ళిపోయి స్వర్గలోకాల వరకు వెళ్ళిపోయిందంటండి. తర్వాత ఆ కాంతి బింబం ఆ స్థానంలో అప్పటి వరకు కాంతి బింబం కనిపించింది కదా, ఇప్పుడు ఆ స్థానంలో ఒక శవపేటిక కనిపించిందంట వీళ్ళకి. ఆ శవపేటికలో మిలారేపా గారి చిన్న ఆకృతి కనిపించిందంటండి అందరికీ. ఆ పేటికనంటే ఇద్దరు దేవతామూర్తులు పర్యవేక్షిస్తూ ఉన్నారంట, దాన్ని కాపాడుతూ ఉన్నారనమాట. ఆ దేవతలు శవపేటికి ఇరువైపులా నిలబడంటండి ఇలా స్తుతిస్తూ ఒక పాట పాడారంట. ఓ బిడ్డలారా, శిష్యులారా, ఆధ్యాత్మికంగా మీ తండ్రైన గురుదేవులు ప్రార్థించి అవశేషాలను కోరారు. పరబ్రహ్మతత్వమైన మిలారేపా గారి దేహమే రూపం ధరించి మీకు గుడ్డు ఆకారం గల కాంతిపుంజంగా దర్శనమిచ్చింది. అది మీలో ఏ ఒక్కరికో చెందాలంటే ఎలా వీలవుతుంది? అంటే ఇప్పుడు ఆ దేహం మీలో ఒక్కరికే చెందాలంటే ఎలా కుదురుతుంది? అదే ఆ కాంతిపుంజం మిలారేపా గారి దేహమే మీకు కాంతిపుంజంలా కనిపించింది అని చెప్తున్నారండి. మీరు చేతులు చాచి ఎవరికి వారు పట్టుకోవడానికి ఇదేమైనా వ్యక్తిగతమైన ఆస్తిపాస్తులా మీకు అని ఆ పాట రూపంలో అడుగుతున్నారంటండి దేవతామూర్తులు వీళ్ళని. ఇవేమైనా మీకు వ్యక్తిగతమైన ఆస్తిపాస్తులు ఇవేమన్నా మీకు మీ చేతులు చాచి పట్టుకోవడానికి అని అడుగుతున్నారంటండి. మీకు చిత్ర విచిత్రమైన దృశ్యాలు, ఆధ్యాత్మిక సందేశాలు చూసే అదృష్టం ఇప్పటికే ప్రసాదించబడింది. వీళ్ళు చాలా దృశ్యాలు చూసారని చెప్పారు కదండి, మీకు ఇప్పటికే అలాంటి అదృష్టం వచ్చింది మీకు. మీ గురువు గారు పరమ సత్యమే తమ దేహంగా కలిగి ఉన్నారు. ఆయన ఇప్పుడు అతీతమైన శక్తులన్నింటిలోనూ ప్రకటితమవుతున్నారు. అంటే ఇప్పుడు ఈయన మంచి లోకాలకు వెళ్ళారు కదండి. అందుకని అన్ని శక్తులు, అతీతమైన శక్తులు అన్నింటిలోనూ కనిపిస్తారు ఆయన. కాబట్టి ఆయన పట్ల మీకు గల విశ్వాసాన్ని ఆశ్రయించండి. అంటే ఆయనతో విశ్వాసంతో ఉండండి ఆయన పట్ల. మీరు లోకం నుండి విడివడి దూరంగా ఉన్నట్లయితే అతీత శక్తులు, దేవతలు, మహాత్ములు అందరూ మీ సన్నిధిలో ఉంటారు. అంటే ఎప్పుడైతే మీరు ప్రాపంచికంగా కాకుండా ఆధ్యాత్మికంగా సాధన చేస్తూ అలా ఉంటారో అవి దేవతలు అందరూ మీతో పాటే ఉంటారు. మీ సాధన హృదయపూర్వకమైందైతే యోగంలో పరిపూర్ణులు అవుతారు మీరు. మీరే పరిస్థితిలో ఉన్న పరిపూర్ణమైన తృప్తితో ఉన్నట్లయితే మీ కోరికలు మీ అదుపులో ఉన్నట్లు లెక్క. అంటే మనం ఎలాంటి పరిస్థితిలో ఉన్నా సరే మనకి తృప్తి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మనం పరిపూర్ణంగా ఉన్నట్లు లెక్క అంటండి. అంటే ఆ తృప్తి లేనప్పుడు ఇంకా నాకు ఏదో కావాలి, తృప్తి లేదనుకోండి మనం పరిపూర్ణంగా ఉన్నట్టు కాదంటండి. అంటే మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మనం తృప్తిగా ఉండాలంట. అప్పుడే మనకు మన కోరికలు అదుపులో ఉన్నట్టు అంటండి మనకి. మీరు కులమత భేదాలు పెట్టుకోకుండా ఉన్నట్లయితే అప్పుడు మీ దృష్టి పరి అయిన దృష్టి అని అర్థం. అంటే సరైన దృష్టి అని అర్థం అంట. అంటే కులమత భేదాలు లేకుండా ఏ కోరికలు లేకుండా ఉంటే సరిగ్గా ఉన్నట్టు అంటండి. ముక్తికి నిజంగా సారహీనమైన ఈ జగత్తుకు భేదమే లేదు అని గుర్తించినట్లయితే అప్పుడు మీ ధ్యానం సరిగా ఉన్నట్లు గుర్తు. మీ శ్రద్ధాభక్తులు మీ యావశక్తి సాధనలో వినియోగించినట్లయితే మీరు చేసే పనులన్నీ సక్రమంగా ఉంటాయి. హృదయంలో శిష్యుడు గురువు ఐక్యత చెందినట్లయితే అప్పుడు వారికి ఉండే మైత్రి నిజమవుతుంది. ఇవన్నీ వీళ్ళు చెప్తున్నారండి, దేవతలు చెప్తున్నారు అనమాట వీళ్ళకి. మీకు శుభశకనాలు, దివ్యమైన కానుకలు లభించినట్లయితే అప్పుడు మీ ఆలోచనలు సరైనట్లే లెక్క. మీ గురువు గారి యందు ఉండే అచంచల విశ్వాసంతో మీకు ఒకరి పట్ల ఒకరికి ఉండే అనుభూతి, దాని వలన కలిగే తృప్తి, ఇవే మీ గురువు గారు మీకు ఇచ్చిన అవశేషాలు. అంటే ఎప్పుడైతే మీ గురువు గారి పట్ల విశ్వాసం ఉందో అప్పుడు ఆయన పట్ల విశ్వాసం ఉన్నప్పుడు మీ అనుభూతి, మీకు ఆయనకి మధ్య ఉన్న అనుభూతి, దానివల్ల తృప్తి వస్తుంది. అంటే నాకు ఒక అటాచ్మెంట్ ఉంది మా గురువు గారితో ఫీల్ అవుతా ఉంటాం కదండి మనం కూడా ఒక్కొక్కసారి ఉంటాం అనిపిస్తుంది చూడండి, మనకు కూడా అలాంటి ఫీల్ వచ్చిందంటే అందులోంచి ఒక తృప్తి వస్తుంది కదా, అదే మీ గురువు గారు మీకు ఇచ్చిన అవశేషాలు అనుకోండి అని చెప్తున్నారు. ఆ స్త్రీ దేవతామూర్తులు అంటే ఆ శవపేటిక దగ్గర ఉన్నారు కదా, దాన్ని ఎత్తి వీళ్ళ తలల మీదుగా పట్టుకుని ఉన్నప్పుడు అంటండి ఆ శవపేటిక వీళ్ళకి సంపూర్ణంగా కనిపిస్తూ ఉందంట. వాళ్ళు పట్టుకున్నప్పుడు వీళ్ళకి కనిపిస్తూ ఉందంట. ఆ పేటికను వాళ్ళు ఇంక తీసుకుపోయే సూచనలు కనపడినాయి. అప్పుడు ఈయన ఒక రేష అని ఒక అతను అంటండి, ఆయన మధుర కంఠంతో గురువు గారిని అభ్యర్థిస్తూ ఒక పాట పాడు. అంటే ఈ దేవతలు ఏంటి ఆ శవపేటిక వీళ్ళు కనిపిస్తూ పైకి తీసుకెళ్ళిపోవడానికి ట్రై చేస్తున్నారంటండి. అప్పుడు వెంటనే ఒక శిష్యుడు ఏంటి ఒక గురువు గారిని అభ్యర్థిస్తూ ఒక పాట పాడారంట. ఆ పాట వింటూ వాళ్ళు ఆగారంట. ఆ పాటలో ఈయన ఏం అడుగుతున్నాడు, ఓ తండ్రి, నువ్వు మా జాతిని ఉద్ధరించడం కోసం అవతరించావు, నీవే దివ్యమైన యోగివి. మిలారేపా గారిని ప్రార్థిస్తున్నాడు అనమాట ఈయన. నీవే దివ్యమైన యోగివి, పరబ్రహ్మ స్వరూపమైన సత్య రూపంలో సర్వ వ్యాపకుడివై ఉన్నావు. అంటే నువ్వే అంతటా వ్యాపించి ఉన్నావు. మీ శిష్యులైన మాకు ఈ స్త్రీ దేవతలు మోస్తున్న శవపేటికను అనుగ్రహించండి అని మిలారేపా గారిని అనుగ్రహించమని ప్రార్థిస్తూ పాట పాడుతున్నాడండి. అంటే ఈ పాట అంతా చూడండి, మనకు ఒక పాటలో ఒక పల్లవి చరణం ఇవి ఉంటాయి కదా, పల్లవి ప్రతిదానిలో వస్తుంది కదా. అలాగే ఈయన ప్రతిదానికి అడుగుతున్నారు అనమాట, ఆయన స్తుతిస్తూ, అంటే ఆయన గొప్పతనాన్ని కీర్తిస్తూ మాకు ఇప్పించండి అని అడుగుతున్నారు ఈయన.
ఇంకా ఏమడుగుతున్నారు చూడండి ఒకసారి. ఓ ప్రభు, మీరు మీ గురువుని సేవిస్తున్నప్పుడు ఎంతో ఓర్పుతో వినమ్రతతో ఉన్నారంటే ఎంత హీనమైన సేవ చేయడానికైనా సంసిద్ధులే ఉన్నారు. అప్పట్లో ఈయన చాలా కష్టపడ్డాడు కదండి, ఎలాంటి పనైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు కదా ఆయన మిలారేపా గారు. అటువంటి మిమ్మల్ని మేము ప్రార్థిస్తున్నాము, దేవతలు మోస్తున్న శవపేటికను మీ శిష్యులైన మాకు అనుగ్రహించండి. పదే పదే అడుగుతున్నారండి, మాకు ఇవ్వండి, మీకు ఆ శవపేటికను మాకు కావాలని. మళ్ళీ ఏవో ప్రభు, మీరు లౌకికమైన లక్ష్యాలను విడిచి సర్వసంగ పరిత్యాగం చేస్తున్నప్పుడు గురువులకు గురువు కాగలిగారు, మహాధైర్యశాలురుగా వెలుగొందారు. అటువంటి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము, ఆ శవపేటికను మాకు అనుగ్రహించండి. అలాగే మీ గురువు గారు చెప్పిన ఉపదేశాలను గురించి ధ్యానించేటప్పుడు మానవుని మాంసాన్ని ఆతృతతో తినే అడవి పులి వలె ఉన్నారు. దాని గురించి మీకు ఎటువంటి సంశయాలు లేక మీ ధ్యానం లక్ష్యం నుంచి క్షణమైనా ఏమారలేదు. క్షణమైనా మీరు సాధనను కొనసాగించకుండా ఉన్నది లేదు. అంటే అంటే ఒక పులి ఆతృతతో తింటది కదండి మానవ శరీరం కనిపించినప్పుడు, అలా మీరు కూడా ఏంటి సాధన పట్ల అంత ఖచ్చితంగా అలా ఉన్నారు, మీరు దృఢచిత్తంతో ఉన్నారు మీరు. అలాంటి మీ శిష్యులమైన మాకు మీ శవపేటికని మాకు అనుగ్రహించండి అంటున్నారు. ఓ ప్రభు, మీరు నిర్మానుష్యమైన ప్రదేశాల్లో ఎన్నో కష్టాలకు వచ్చి సంచరిస్తున్నప్పుడు మీరు మహాపాషాణం వలె దృఢమైన పట్టుదల కలిగి ఉన్నారు. ఎటువంటి కష్టాలు వచ్చినా ఏ మాత్రం మార్పు చెందని యోగిగా వెలుగొందారు. అటువంటి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము, ఈ దేవతలు మోస్తున్న శవపేటకను మాకు అనుగ్రహించండి. అలాగే మీకు పరిపూర్ణ జ్ఞానాన్ని పొందుతూ మీరు మానవాతీతమైన శక్తులను పొందుతున్న చిహ్నాలు బయటకు కనపడుతున్నప్పటికీ దృఢంగాను నిర్భయంగాను ఉన్నారు. అప్పుడు కూడా శక్తులు ప్రదర్శించాలనుకోలేదు కదా, నేను చాలా శక్తులు వచ్చినప్పుడు కూడా అప్పుడు కూడా దృఢంగా ఉన్నారు. అలాంటి మీ శిష్యులమైన మాకు దాన్ని అనుగ్రహించండి ఆ శవపేటికని. ఓ ప్రభువు, మీరు మీ శిష్యులంతా కలుసుకున్నప్పుడు చెకుముకి రాయిపై సూర్యరశ్మి పడినట్లుగా ఉంది. అప్పుడు మీ ప్రభావం వలన మా మనసులపై మాకు ఆధిపత్యం ఇచ్చిన ఈ మీ శిష్యులమైన మాకు ఈ శవపేటికను అనుగ్రహించండి అలా అడుగుతున్నారు. మళ్ళీ ఓ ప్రభు, వేలకు వేల మంది మానవ మాత్రులకు మీరు ఉపదేశించే సమయంలో అచేతనమైన ఈ భూమిపై నిరంతరం తన కాంతి వర్షింపజేసే సూర్యుడిలాగా వెలుగొందారు. అంటే ఒక పక్కన ఈయన కీర్తిస్తున్నారండి, ఆయన చేసిన గొప్పంతా చెప్తూ మాకు ఇవ్వండి ఆ దాన్ని, ఆ శవపేటను మాకు ఇప్పించండి అని అడుగుతున్నారండి. కరుణతోనూ జ్ఞానంతోనూ వెలిగిపోయిన అద్వయులైన మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము. మీ శిష్యులమైన మేము ఈ దేవతలు మోసే శవపేటికను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఓ ప్రభు, మీరు ఈ భూమి మీద ఉన్నప్పుడు మానవులను చూశారు. ఆ మానవులను మీరు కలుసుకోవడం తల్లి తన బిడ్డలను కలుసుకోవడం వల్లే ఉన్నది. మీ శిష్యులమైన మాకు ఈ శవపేటికను ప్రసాదించండి. ఓ ప్రభు, మీరు కాంతి లోకాలకు వెళ్ళినప్పుడు ఆశీర్వచనాలు అనే రత్నపేటిక వలె మీరు బాసిల్లారు. అటువంటి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము, మాకు ఆ శవపేటికను అనుగ్రహించండి. ఓ ప్రభు, మీరెప్పుడు భవిష్యత్తును గురించి చెప్పినవి ఒక్కసారి కూడా పొల్లిపోయింది లేదు. ఈయన చాలాసార్లు ఫ్యూచర్ లో ఏం జరుగుతుందని చెప్పారంటండి. అది ఎప్పుడు తప్పు అవ్వలేదంట, ఎప్పుడు కరెక్ట్ గానే చెప్పారంట, ఎప్పుడు నిజమే అయింది. భూత భవిష్యత్ వర్తమానాలు తెలిసిన ఓ ప్రభు, చేతులు జోడించి మీకు ప్రార్థిస్తున్నాము, మాకు ఆ శవపేటికని అనుగ్రహించండి. ఓ ప్రభు, తండ్రి తన బిడ్డలకు ఇచ్చినట్లు ఎందరికో మీరు వరాలను అనుగ్రహించారు. మీకోసం మీరు మిగుల్చుకున్నది ఏమీ లేదు. అటువంటి మిమ్మల్ని ప్రార్థిస్తున్నాము, మాకు ఈ దేవతలు మోస్తున్న శవపేటికను అనుగ్రహించండి అని ఈ స్తోత్రంలో ప్రతి స్తోత్రంలో చాలా సార్లు అడుగుతున్నారు అనమాట. ఒక పక్కన ఆయన కీర్తిస్తూ అతని స్తోత్రం పూర్తయ్యేసరికంటే శవపేటికలోంచి ప్రేమపాత్రుడైన గురువు గారి కంఠధ్వని వినిపించిందంటండి. స్తోత్రం అంతా అయ్యేసరికి మళ్ళీ మిలారేపా గారి కంఠధ్వని అందరికీ వినిపించిందంటండి. ఆయన ఇలా బోధించారంట: నా యందు పరిపూర్ణ విశ్వాసంతో భవిష్యత్తులో ఎంతో ఉన్నత స్థాయిని పొందే చిహ్నాలు కలిగి ఉన్న మీరు ఇలా ప్రార్థిస్తున్నందుకు మరలా సత్యాన్ని బోధిస్తున్నాను. అంతకుముందు కూడా ఇదే చివరి ఉపదేశం చివరి ఉపదేశం అంటున్నారు. ఈ శిష్యులు ప్రార్థించేసరికి మళ్ళీ ఏదో చెప్తూనే ఉన్నారు కదండి. ఈయన చనిపోయి పైకి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ బోధిస్తున్నారండి వీళ్ళకి. ఏంటి? నూలు గుడ్డలు ధరించిన ఓ శిష్యులారా వినండి, ఏ సత్యమైన ధర్మకాయాన్ని నేను పొందానో దాని గురించి ఎవరూ కూడా అది నాదని కానీ, ఇది నాకు లభించిందని కానీ, లభించరాదని కానీ అనరాదు. అంటే ఈయన ఏంటంటేనండి, ఇప్పుడు ఒకరికి లభించింది అనుకోండి, అవశేషాలు కొంతమందికి దొరికినాయి అనుకోండి, దొరకని వాళ్ళు అయ్యో నాకు వచ్చిందని దొరికిన వాడు అంటాడు, నాకు రాలేదు అని దొరకని వాడు ఏమంటే బాధపడతాడు. అలా ఎవరు అనొద్దు, అంటే అనకూడదు ఎవరు, అంటే అలా ఉండకూడదు మీరు అని. ఎందుకంటే అది నామరూపరహితమైనది. దాని నిజతత్వం ఇంతకు ముందు కోడిగుడ్డు ఆకారంలో మీకు కనిపించిన కాంతిపుంజం నా శరీరంలో కరిగిపోగా ఇప్పుడు మీరు చూస్తున్న శవపేటికగా మారిందంతే. అది నా నిజరూపం, అది నామం లేదు, రూపం లేదు దానికి. దానికోసం ఎందుకు ఆ కాంతిపుంజం, ఈ కాంతిపుంజంలో కనిపించింది కదా వీళ్ళకి, అది ఈయన శరీరంలో కరిగిపోయిందంట. ఇప్పుడు శవపేటికగా మారిందంతే. అది దివ్యలోకాల్లో శాశ్వతంగా ఉండిపోతుంది. ఉత్తమ లోకాల్లో ఉండే దేవతలు ఎల్లప్పుడూ దాన్ని అర్చిస్తుంటారు. ఇప్పుడు మానవ మాతృలకు అందజేస్తే ఆ శవపేటిక ఏమవుతుందంటే కొన్ని రోజులు కరిగిపోతుందంట. కానీ ఆధ్యాత్మికంగా నా బిడ్డలు నా శిష్యులైన మీకు జ్ఞానమైన వారసత్వాన్ని వాటా చేసి ఇచ్చాను. మీకు అందరికీ జ్ఞానాన్ని పంచారు కదా, ఎంతో జ్ఞానాన్ని పంచారు. నేను మీకు వారసత్వంగా దాన్ని పంచిచ్చాను కదా. మీ మనస్సులను కూడా ధ్యానింపచేసే ఇలా సత్యమైన నా దేహాన్ని నాకు ధరింపచేసి దానికి కావలసినంత జ్ఞానాన్ని మీరు నా నుండి వారసత్వంగా పొందారు. నా అవశేషాలు మీకు ఎందుకు, ఆ జ్ఞానాన్నంతా మీకు పంచాను నేను. ఇప్పుడు నేను వర్ణించబోతున్న నా స్వరూపాన్ని గురించి బాగా ఆలోచించండి. ఎందుకంటే ఆ విషయంలో మీరు తారుమారు పడినట్లయితే తప్పకుండా సాధనలో పొరపాటు పడతారు అని ఇంకా కొంచెం బోధిస్తున్నారు. ఏంటంటేనండి, తేడా తెలుసుకోమంటున్నారు. అంటే ప్రాపంచికతకి ఆధ్యాత్మికతకి తేడా కొన్ని చెప్తున్నారు ఇక్కడ చూడండి. పరిపూర్ణుడైన జ్ఞానిని సేవించడం కానీ, బాగా సిరి సంపదలతో తొలతూగే వ్యక్తిని సేవించడం కానీ ఒకేలాగా కనిపిస్తాయి. అంటే నిజమైన జ్ఞానిని సేవించడం, లేకపోతే ఓ ధన ధాన్యాలన్నీ ఉంటాయి కదా, సిరి సంపదలు, అలాంటి సిరి సంపదలతో ఉండే వ్యక్తిని సేవించడం రెండు ఒకేలాగా కనిపిస్తాయి. కానీ నిజంగా రెండు ఒకలాంటివి కాదు. కాబట్టి దానికి ఒకదానికొకటి పొరపాటు పడకండి అని చెప్తున్నారండి. తర్వాత నామరూపరహితమైన తత్వాన్ని నిజమైన ధ్యానం ద్వారా అర్థం చేసుకోవడము, మనస్సులో భ్రాంతి పొందడము రెండు చూడడానికి ఒకేలాగా ఉంటాయి. జాగ్రత్త, ఒకదానికొకటి పొరపాటు పడకండి. అంటే నిజమైన తత్వం, నిజమైన ధ్యానం ద్వారా అర్థం చేసుకున్నది, అలాగే మనసులో ఒక భ్రాంతి, ఇది ఇది ఇలాగే, ఇది మన మనసు మనల్ని మోసం చేస్తుంది అంటా ఉంటాం కదండి. మన మనసు అలా మనకి భ్రాంతిని కలగ చేస్తూ ఉంటది. అది లేని దాన్ని ఉన్నట్లు, ఉన్నదాన్ని లేనట్లు భ్రమింప చేస్తూ ఉంటది కదా. రెండు ఒకేలా కనిపిస్తాయి, ఏది పొరపాటు పడకండి, జాగ్రత్తగా ఉండండి అని చెప్తున్నారండి. శుద్ధమైన జ్ఞానస్థితిలో అనుభవమయ్యే జ్ఞానము లేదా కేవలం ఒక రకమైన ప్రశాంత చిత్తం ఏర్పడినప్పుడు ఒకానొక అతీతమైన శక్తి కలిగి అందులో వచ్చే అనుభవము ఒకేలాగా ఉంటాయి. కానీ రెండు ఒకటి కాదు, ఒకదానికొకటి పొరపాటు పడకండి. అంటే అసలైన జ్ఞానం ఏదో, లేకపోతే ఒక్కొక్కసారి ప్రశాంతంగా ఉండి ఒక రకమైన అతీతమైన శక్తి వచ్చి అప్పుడు కలిగే అనుభవం కూడా ఒకటి కాదని చెప్తున్నారండి. నిజమైన హృదయం కలిగి ఉండడం చేత ఎవరూ చెప్పక్కర్లేకుండానే మనసుకు యథార్థం తట్టడంలో కానీ, తమలో లోతుగా నాటుకున్న ఇష్టాయిష్టాల వలన ఒకటి యథార్థంగా మనసుకు తోచడం కానీ ఒకేలాగా ఉంటాయి. కానీ రెండు ఒకటి కానే కావు, పొరపడారు. అంటే ఇక్కడ మళ్ళీ అర్థం కాదేమో మనకి ఏం చెప్తున్నారంటే, ఇష్టం వలన, అంటే మనకు ఒక దాని మీద ఇష్టం ఉందనుకోండి, అది కరెక్టే, మనం ఇదంతా కరెక్టే అనిపిస్తుంది కదా, అందుకని ఇష్టం వల్ల ఇది రైట్ అనిపిస్తుంది. జ్ఞానం వలన రైట్ అని అనిపించడం రెండు వేరు వేరు. కానీ ఎప్పుడైతే జ్ఞానం, నిజమైన జ్ఞానంతో ఉన్నప్పుడు ఇది కరెక్టే అనిపించడం, అది ఇది రెండు వేరు అని చెప్తున్నారండి. ఏకాగ్రమైన మనస్సులకు గోచరించే సత్యము, ఇతరులను సేవించాలనే పవిత్రమైన సంకల్పము ఒకేలాగా కనిపిస్తాయి. కానీ రెండు ఒకటి కాజాలవు, పొరపడకండి. ఆధ్యాత్మికమైన పంట, లౌకికమైన సిరి సంపదలు ఒకటిగానే ఉంటాయి, కానీ ఒకటి కాదు, పొరపడకండి. అంటే ఆధ్యాత్మికంగా వచ్చేది ప్రాపంచికమైన సిరి సంపదలు ఒకటి కాదు, పొరపడద్దు. ఆధ్యాత్మికమైన మార్గదర్శకత్వము, అతీతమైన దేవతల నుండి వచ్చే ఆజ్ఞలు, తమలో ఉన్న క్షుద్ర శక్తుల వలన కలిగిన వ్యామోహాలు ఒకేలాగా ఉంటాయి, కానీ ఒకటి కాదు, జాగ్రత్త పడమని చెప్తున్నారండి. అన్నిటికీ తేడా ఏంటి చూసుకోండి, జాగ్రత్తగా ఉండండి అని. ధర్మకాయం మీకు దర్శనమిచ్చినప్పుడు కనిపించిన కాంతిపుంజమును మానవ మాత్రులు చేసిన గోళాకృతి చూడడానికి ఒకేలాగా ఉంటాయి, కాబట్టి పొరపాటు పడకండి. నిజమైన ముక్తి ఇంద్రియాల చేత భావింపచేసే స్వర్గతుల్యమైన సుఖము ఒకేలాగా ఉంటాయి, కానీ రెండు ఒకటి కావు, పొరపడకండి. దేవతల చేత నిర్మించబడిన శవపేటిక, భూతాదుల చేత నిర్మించబడిన శవపేటిక ఒకేలాగా ఉంటాయి, కానీ ఒకటి కాదు, పొరపడకండి. గత జన్మల్లో చేసిన పుణ్యం వలన ఏర్పడిన భక్తి విశ్వాసాలు, పరిసర ప్రభావం వలన ఏర్పడిన భక్తి విశ్వాసాలు ఒకేలాగా ఉంటాయి, కానీ ఒకటి కావు, పొరపడకండి. హృదయంలో నుంచి పెళ్ళిపుక్కి వచ్చిన నిజమైన విశ్వాసము, ఆచారం వలన సాంప్రదాయం వలన వచ్చిన విశ్వాసాలు ఒకేలాగా ఉంటాయి, పొరపడకండి. ఎన్ని రకాలుగా అంటే ఈ రెండింటికి డిఫరెన్స్ తెలుసుకోమని చెప్తున్నారండి. ఇవన్నీ రకరకాలుగా అంటే ఇక్కడ హృదయంలోంచి నిజంగా విశ్వాసం ఒక్కొక్కసారి మనకి ఆ విశ్వాసం లోపల నుంచి రావాలి, అంతేగాని ఏ నమ్మకాల వల్ల చిన్నప్పటి నుంచి మనం పెరిగిన వాతావరణం అలాంటి నమ్మకాలు ఉంటాయి కదండి, వాటి వల్ల వచ్చే విశ్వాసం ఒకేలాగా ఉంటాయి, పొరపడద్దు అంటున్నారు. నిజమైన బుద్ధ ధర్మాన్ని హృదయపూర్వకమైన భక్తి విశ్వాసాలతో అధ్యయనం చేయడము, గురువు గారి ఎదుట ముఖ ప్రీతితో పైకి చదవడము ఒకేలాగా కనిపిస్తాయి, కానీ ఒకటి కాదు, పొరబడకండి. ఈ శవపేటిక వెనకటి బుద్ధులకు ఈ శవపేటిక ఇప్పుడు ఆ దేవతామూర్తులు దగ్గర ఉంది శవపేటిక అని చెప్తున్నారు కదండి. అదంటండి ఆ బుద్ధులు వెనకటి బుద్ధులకు, ఇప్పుడు వర్తమానంలో ఉన్న బుద్ధులకు, మళ్ళీ ఇక ముందు రాబోయే బుద్ధులకు సంకేతం అంటండి ఆ శవపేటిక. ఇందులో వాళ్ళందరూ కలుసుకున్నారు. ఇందులో కూడా మీ గురువైన మిలారేపా ధ్యానిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ పేటికను ఆనందమయ లోకాలకు తీసుకుపోతారు. అక్కడ దానికి చక్కని స్వాగతం లభిస్తుంది అని చెప్తున్నారండి. ఇప్పుడు ఈ శవపేటికను మీరు హృదయపూర్వకంగా భక్తి శ్రద్ధలతో ప్రార్థన చేసి గౌరవంతో కానుకలు సమర్పిస్తే చెక్కు చెదరని విశ్వాసమునిచ్చి మిమ్మల్ని రక్షిస్తుంది. దాన్ని ప్రార్థించమంటున్నారు. మీకు వ్యక్తిగతమైన వివేకం లభించాలంటే ఈ శవపేటిక కింద శిరస్సు వంచి నమస్కరించండి అన్నారంట. వీళ్ళంతా నమస్కరించారంట. నమస్కరించిన తర్వాత దేవతలు ఆ పేటికను ఆకాశంలోకి తీసుకుపోవడం కనిపించిందంటండి వీళ్ళందరికీ. వారు అలా వీళ్ళ తలల మీదుగా వెళ్తుండగా అంటండి పేటికలోంచి ఒక కాంతి కిరణాలు వచ్చినాయి అంటండి. వచ్చి వీళ్ళ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళ శిరస్సులను ముంచేసాయంటండి. వాళ్ళకి ఒక దివ్య దర్శనం కలిగిందంట. అందులో అతి ఉత్తమ లోకాలకు చెందిన దేవతలు వాళ్ళ అనుచరులు అందరూ కనిపించారంట వీళ్ళకి. చివరికి ఆ దేవతలందరూ కలిసి ఒకే కాంతిపుంజంగా ఏర్పడి అది తూర్పు వైపుకి చాలా తొందరగా వెళ్ళిపోయిందంటండి. ఇది మాత్రమే కాక ఎవరి సామర్థ్యాన్ని అనుసరించి, అంటే ఎవరి స్థితిని అనుసరించి వాళ్ళకి ఇంకా దివ్యమైన లీలలు గోచరించాయంట. ఈ మా గురువైన మిలారేపా గారు ఎంత చెప్పినా అక్కడ ఉన్న చాలా మందికి ఆయన అస్థికలు దొరకనందుకు నిరాశ కలిగిందంటండి. ఎంత చెప్పినా సరే ఎందుకు అస్థికలు అవసరం లేదు, నేను చెప్పిన జ్ఞానాన్ని గుర్తుపెట్టుకోండి అని చెప్పారు కదా. కానీ చాలా మంది డిసప్పాయింట్ అయ్యారంటండి, దొరకలేదే నాకు అస్థికలు గురువు గారివి అని. అప్పుడంటండి గురువు గారు మిలారేపా గారి కంఠధ్వని వినిపించిందంట. అయితే ఈసారి మాత్రం ఆయన రూపం కనిపించలేదంట. అంతకుముందు చెప్పినప్పుడు రూపం కూడా కనిపించినట్టుంది, ఇప్పుడు రూపం కనిపించలేదంట. మీరు ఇంతగా బాధపడద్దు, మీకు స్థూలమైన అవశేషాలు కావాలంటే అమాలికర అనే రాయి ఉంది కదా, ఆ రాయి ఉందంటండి. ఆ రాయి మీద అద్భుతంగా చెక్కబడిన అక్షరాలు కనిపిస్తాయి. వాటిని మీరు భక్తి విశ్వాసాలతో చూడండి, ఆ రాయి కింద వెతకండి అని ఆయన వాయిస్ వినిపించిందంటండి. ఇది విని వెంటనే ఆ రాయి దగ్గరికి వెళ్ళారంటండి. ఆయన దహన క్రియలు జరిగినాయి కదండి ఒక గుహలో, అక్కడే ఉందంట ఆ రాయి. ఎవరికైతే అవశేషాలు కావాలని చాలా గట్టిగా కోరుకున్నారో వాళ్ళందరికీ తృప్తిగా ఆయన అవశేషాలు లభించినాయి అంటండి. అంటే కోరిక ఎంత గట్టిగా ఉన్న వాళ్ళందరికీ లభించినాయి అంట ఆయన అవశేషాలు. ఆ రాయి ఏంటంటే ఇప్పటికే ఆ చూచారు అనే మఠంలో ఇప్పటికే ఉందంటండి ఆ రాయి. ఆ రాయి అక్కడ స్థాపన చేయబడిందంట. అయితే ఆయన శిష్యుల్లో ఎక్కువ పరిపాకం చెందిన వాళ్ళు, అంటే చాలా మంచి స్థితికి వెళ్ళిన వాళ్ళు తమకు లభించకపోయినా తృప్తి పడే ఉన్నారు. ఎందుకంటే ఆ గురువు గారు చెప్పిందే ఫైనల్ అనుకుంటారు కదండి. అలాంటి గురువులు అయితే వాళ్ళకి నిజంగా లభించకపోయినా తృప్తిగానే ఉన్నారంట వాళ్ళు. ఎందుకంటే తమ గురువు బుద్ధత్వం అని పొంది ఎక్కడున్నా తిరిగి మళ్ళీ ఆయన ఆ స్థితిలో నేను కలుసుకుంటాను, మీరు ఎప్పుడైతే మంచి ఈ జ్ఞానం అంతా నేర్చుకుంటారో బుద్ధుడిగా మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటానని చెప్పారు కదా, అందుకని మేము ఆ బుద్ధుడి స్థాయిలో మేము కలుసుకుంటాము ఆయన్ని అనే తృప్తి ఉందంటండి ఆ శిష్యులందరికీ. మిలారేపా గారి జీవితం ఒక ఆదర్శప్రాయమైన ఆధ్యాత్మిక జీవితానికి ప్రాణం పోసుకుందని, ఆయన గురించి విన్న వాళ్ళందరి మనసుల్లో కూడా మళ్ళీ ప్రాణం పోసుకుంటుందని వాళ్ళు అనుకున్నారంట.
అంతేకాక గురువు గారి దగ్గర తాము తీసుకున్న ఉపదేశ ఉపదేశాలన్నీ ప్రతి ఒక్క సాధకుడికి ఉపయోగపడడమే కాక దానివల్ల సర్వ మానవాళికి ఉపయోగపడడానికి సహాయపడతాయని వాళ్ళు అనుకున్నారు. అంటే ఈయన నిజంగా నేర్చుకున్నారు కదా ఈ ఉపదేశం, ఇది మాకే కాకుండా అందరికీ సమస్త మానవాళికి ఉపయోగపడతాయి అని అనుకున్నారంటండి. అప్పుడు వీళ్ళందరూ మిలారేపా గారు చివరిసారిగా వీలునామాలలో చెప్పారు కదా మాటలు అవి గుర్తు తెచ్చుకున్నారంట. ఏం చెప్పారు అప్పుడు? ఒక ప్రదేశంలో తవ్వండి, ఆ ప్రదేశంలో నేను జీవితం అంతా కష్టపడి కూడబెట్టిన బంగారం దాచాను అని చెప్పారు కదా, అవి గుర్తు తెచ్చుకున్నారంట. వీళ్ళు గుర్తు తెచ్చుకుని ఎంతో కుతూహలంతో వెళ్ళి తవ్వడం స్టార్ట్ చేశారంటండి. కానీ ఆయన వీళ్ళకి ఆశ్చర్యంగా ఉందంట. ఎందుకంటే ఆయన డబ్బు ఎలా గడించారు, ఎలా కూడబెట్టారు అని చాలా ఆశ్చర్యం వేసిందంట. ఎందుకంటే ఆయన ఎలా జీవించారో వీళ్ళకి తెలుసు కదా. మిలారేపా గారు మనకు కూడా చెప్పారు కదండి, ఆయన ఎప్పుడు ఆస్తి కోసం కానీ లేకపోతే ఆహారం కోసం కానీ ఎప్పుడు ఎంతసేపు సాధన తప్ప వేరే ఆలోచన లేదు కదా. అందుకే ఈయన బంగారం ఎలా వచ్చిందా అని ఆశ్చర్యపోయారంట. ఆయన చెప్పినట్లుగానే అక్కడ పొయ్యి కింద తవ్వారంటండి. అక్కడ దాని కింద ఆయన ఎప్పుడు ధరించే 4 పలకలుగా ఉన్న నూలు వస్త్రంతో కట్టిన ఒక మూట ఉందంటండి. అక్కడ ఆ గుడ్డ మూట విప్పి చూస్తే అందులో ఒక కత్తి ఉందంట. ఆ కత్తి పిడి ఎలా ఉందంటేనంట తవ్వడానికి పనికొచ్చేదిగా ఉందంట. ఆ కత్తి పిడి తవ్వడానికి వీలుగా ఉందంటండి. దాని పక్కనే ఒక నాటు చక్కెర గడ్డ ఒకటి ఉంది. చక్కెర అంటే షుగర్ అండి. చక్కెర గడ్డ ఒకటి ఉందంట. దానిపై గల కాగితంపై ఇలా రాసింది, ఒక పేపర్ ఉందంటండి. దాని మీద ఏం రాసిందంటేనంటండి, ఈ కత్తితో కోస్తే ఈ గుడ్డ ముక్క కానీ ఈ చక్కెర కానీ ఎప్పటికీ తరిగిపోదు. అంటే అక్కడ క్లాత్ పెట్టాడు, కొంచెం షుగర్, ఒక షుగర్తో ఉన్న బాల్, దాంతో షుగర్ ఉందంటండి ఒక గడ్డలాగా. ఆ రెండు ఆ కత్తితో కోస్తే అంటే ఎప్పటికీ తరిగిపోవంట అవి. వీటిని ముక్కలు ముక్కలుగా కోసి ఎంతమందికి వీలైతే అంతమందికి పంచిపెట్టమని రాసిందంటండి. ఎవరైతే ఈ చక్కెరని రుచి చూస్తారో, ఎవరైతే ఈ వస్త్రాన్ని స్పృశిస్తారో వాళ్ళకి మేలు కలుగుతుంది. ఈ వస్త్రం మిలారేపా గారిది, ఆ చక్కెర గడ్డం ఆయన ఆహారం అంటండి. ఆయన ఆత్మతత్వంలో ఏకత్వం చెందినప్పుడు భుజించిన ఆహారం అంటండి ఇది ఆ చక్కెర. కనుక ఆ వస్తువులు బుద్ధులందరి ఆశీస్సులు ఉన్నాయి. మిలారేపా గారి నామం వింటూ ఎవరైతే ఆయనను భక్తి విశ్వాసాలతో కొలుస్తారో వారికి మేలు చేకూరుతుంది. ఎవరైతే ఆయన బంగారం దాచిపెట్టారు అని పొరబడ్డారో వాళ్ళందరూ ఆ మాటలను ఉపసంహరించుకుందురు కాక. అంటే కొంతమంది నిజంగానే బంగారం ఉందని అనుకుంటారు కదండి. అంటే ఇక్కడ ఏం బంగారం అంటే ఇదే ఈయన ఇచ్చిన బంగారం. ఎంత తినినా తరగనిది ఆత్మలబ్ధి. ఈ చివరి వాక్యాలు దుఃఖంలో కూడా మాకు వినోదం కలిగించాయి. దాని కిందనే చిన్న పద్యం కూడా ఉందంట. అందులో సమాధి స్థితిలో ఉన్నవారు ధరించిన గుట్ట ఆహారం యొక్క అర్థం ఎటువంటిదో పూర్తిగా వివరించి ఉందంటండి. ఏంటంటే అది, ఎవరైతే అనంతమైన తత్వాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్నారో వారికి ఈ జగత్తే బంగారం అని గుర్తుపెట్టుకో. అటువంటి బంగారం లభించిన వారికి మానవులందరిచే గౌరవింపబడే బంగారంతో ఏం పని అంటే, నిజంగా అనుభవపూర్వకంగా నేను ఆత్మని, మనం ఈ ఆత్మ విద్యనంతా ఎవరైతే అనుభవపూర్వకంగా నేర్చుకున్నారో అప్పుడు ఈ జగత్తే బంగారం అని తెలుసుకుంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళకి బంగారంతో ఏం పని? ఓ బిడ్డలారా, నేను ఆచరించినట్లు మీరు కూడా ఆచరించండి అని రాసి ఉందంటండి. ఆ పేపర్ మీద అలా రాసి ఉందంట.
వీళ్ళంటండి ఆ క్లాత్ ని, ఆ చక్కెర, ఆ షుగర్ ని అందరికి పంచిపెట్టారంట చాలా మందికి. దానిని పొంది ఎవరైతే తీసుకున్నారో దాన్ని పొందిన వాళ్ళు ప్రయోజనం పొందిన వాళ్ళు లేరంట. అది తీసుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధంగా లాభం జరిగిందంట. అది సేవించిన ప్రతి వారిలోనూ సన్మార్గపు ప్రవర్తన కలవారిలో నిజమైన ఆధ్యాత్మిక జీవితాల యందు భక్తి శ్రద్ధలు ఏర్పడ్డాయి. అంటే అప్పటి వరకు ఆధ్యాత్మిక జీవితం తెలియని వాళ్ళకి ఆధ్యాత్మిక జీవితం మేము కూడా స్టార్ట్ చేయాలి అని ఏర్పడిందంటండి. అనేది జబ్బులు కల వాళ్ళకేమో జబ్బులన్నీ నయమైపోయినాయి అంట. తర్వాత ప్రతి సంవత్సరం నాడునంట ఆయన పుణ్యతిథి నాడు, ఆయన చనిపోయిన రోజు ఒక వీళ్ళు వేడుక చేసేవారంటండి. అప్పుడు ఆకాశం నుంచి అంటండి చిత్ర విచిత్రమైన పువ్వులంట మోకాలంత ఎత్తు వరకు పడి అంటండి మళ్ళీ చూస్తుండగానే గాల్లో కలిసిపోయాయి అంటండి పువ్వులు. ప్రతిరోజు ప్రతి సంవత్సరం ఆయన పుణ్యతిథి రోజు జరిగేవంటండి. ఇలాగా ఆకాశంలో ఇంద్రధనస్సులు ఏర్పడేవంట. ఆ వేడుకలు పూర్తయిన తర్వాత ఇవన్నీ వెళ్ళిపోయేవంటండి. ఆ వేడుకలు జరుగుతున్నంతసేపు దివ్యమైన సంగీతం వినిపిస్తూ ఉండేదంటండి అందరికీ. ఇప్పుడు నేను ముగిస్తున్న జీవితగాథ ఎంత నిజమో సాక్ష్యం ఇవ్వడానికి వారి శిష్యులు ఇంకా జీవించే ఉన్నారంటే ఇది నిజమని మీరు నమ్ముతారో నమ్మరో, కానీ ఇది నిజమే అని సాక్ష్యం ఇవ్వడానికి ఆయన శిష్యులంతా ఉన్నారు, ఇక్కడే ఉన్నారు అని. వాళ్ళలో చాలా మంది అసలైన పరమ రహస్యాన్ని తెలుసుకుని బుద్ధత్వాన్ని పొందారు. ఎవరైతే ఈయన ఆ పరమసత్యాన్ని ఎప్పుడు ఎవరైతే తెలుసుకున్నారో వాళ్ళలో చాలా మంది బుద్ధత్వాన్ని పొందారంటండి. నిజమైన ముక్తి మార్గంలో హృదయపూర్వకంగా ప్రవేశించిన వాళ్ళు ఎందరో ఉన్నారంటండి. ఎంతమందికో ముక్తి వచ్చిందంట. వారి ఆదర్శాలని వారి ఉపదేశాన్ని అనుసరించి నిజమైన ఆధ్యాత్మిక పదంలో ప్రవేశించిన వారు చాలా మంది ఉన్నారు. ఈ గ్రంథాన్ని చదివిన వారికి త్వరిత కాలం గడిచాక మిలారేపా గారి శిష్యులు ఏమయ్యారో తెలుసుకోవాలని ఆరాటం ఉండవచ్చు. మనకు అనిపిస్తుంది కదా తర్వాత శిష్యులు ఏమయ్యారో అని, వాళ్ళకి ఆరాటం ఉండొచ్చు. స్త్రీలు కానీ పురుషులు కానీ వారి అంత్య దశలోను వారి అంత్యక్రియల్లోనూ వేడుకల్లోనూ పాల్గొన్న ఎక్కువ మంది ఏకాంత జీవితంలో ప్రవేశించి ధ్యానానికి అంకితమయ్యారు. ఈయన ఉపదేశాలన్నీ విన్నవాళ్ళు అంటండి ఎవరైనా స్త్రీలు కానీ పురుషులు కానీ ధ్యానానికి అంకితమయ్యారంటండి. చివరికి మిలారేపా గారు తన వారసత్వంగా వింపోచే అనే శిష్యుడికి ఏ వస్తువులు అప్పుడు చెప్పారు కదండి, ఈ వస్తువులు పలానా శిష్యుడికి ఇవ్వండి, ఇది ఇవ్వండి అని చెప్పారు కదా. అలా వింపోచే అనే శిష్యుడికి ఇవ్వాల్సిన వస్తువులు తీసుకుని ఈ రేచుంగ్ అంటే ఆయన ఉండే ప్రదేశానికి వెళ్ళారంట. వెళ్ళేసరికి అక్కడ ఈ గురువు గారి శిరోధారాన్ని చేతికర్రని ఇమ్మన్నారంట ఆయనకి. అవి ఇచ్చేసరికి అప్పటి వరకు ఈయనకి గురువు గారు లేరు, ఈ బాడీ వెకేట్ చేశారన్న విషయం తెలియదంట ఆ శిష్యుడికి. అప్పుడు అతను గురువు గారు అంత్యక్రియల గురించి చెప్పిన తర్వాత అది వింటూనే స్పృహ తప్పి పడిపోయారంట ఆ శిష్యుడు. స్పృహ రావడంతోనే నిర్యాణం పొందిన గురువు గారిని స్తుతించాడంటండి. వారు ఆయన కూడా మిలారేపా చరిత్ర రాశాడంట ఆ శిష్యుడు. అందులో చెప్పాడంట ఈ కథ అంతా అది ఆయన అందులో రాసుకున్నాడంట ఆ శిష్యుడు. తర్వాత ఆయన నన్ను ఆహ్వానించినందువల్ల ఈయనతో కలిపి రేచుంగ్ గారు చెప్తున్నారనమాట, ఈయనతో కలిసి కొంతకాలం ఉండి ఆయనకు ఉపదేశాలు, ఈయన ఇవ్వాల్సిన ఉపదేశాలు అంటే మిలారేపా గారి నుంచి అన్ని ఉపదేశాలు తీసుకున్నారు కదా ఈ రేచుంగ్, ఈయన ఆయన ముఖతహా ఇవ్వాల్సిన ఉపదేశాలన్నీ ఆయనకి అందించారంట ఆ శిష్యుడికి. అందించి అక్కడి నుంచి వెళ్ళి లోన్ డోప్ అనే మఠంలో కొంతకాలం జీవించాడంటే ఈ రోచుంగ్ గారు. నా జీవిత శేషమంతా ధ్యానంలో గడిపారంటండి. గడిపి బాగా పరిణితి చెందిన ఆయన శిష్యులు అందరిలాగా మామూలుగా నిర్యాణం పొందలేదు. వారు శరీరంతోనే ఉత్తమ లోకాలకు వెళ్ళిపోయారు. చూడండి, ఫిజికల్ బాడీతోనే ఆస్తులు లోకాల్లో పై లోకాల్లోకి వెళ్ళిపోయారంటండి వీళ్ళంతా. ఎవరో కానీ వెళ్ళలేరని చెప్తారు కదండి, కానీ మిలారేపా శిష్యుల్లో బాగా పరిణితి చెందిన వాళ్ళు చాలా మంది అలాగే వెళ్ళిపోయారంటండి. ఫిజికల్ బాడీతోనే వెళ్ళిపోయారంట. మన బాడీని ఇక్కడ వదిలేసి వెళ్ళలేదంట, వాళ్ళంతా ఫిజికల్ బాడీతో వెళ్ళిపోయారంట పై లోకాలకి చాలా మంది. వారు వారి మృత కళేబరాన్ని విడిచిపెట్టలేదు. ఇటువంటి వారిలో ఈ చరిత్ర రాసిన రేచుంగ్ కూడా అలాగే వెళ్ళాడంటండి. ఈ బుక్ ఎవరైతే రాశారో రేచుంగ్ అని ఆయన కూడా అలాగే బాడీతోనే పైలోకాలకి వెళ్ళిపోయారంట, బాడీని వదిలిపెట్టకుండా. కొందరు శిష్యులు మాత్రం మామూలుగా చనిపోయిన శిష్యులు కూడా కొంతమంది ఉన్నారంట. అంతకంటే తక్కువ పరిణితి చెందిన వారు పూజించుకోవడానికి అవకాశంగా తమ శరీరాలను వారు అలా విడిచి పరమపదించారు. కొంతమంది ఏంటి పూజించుకుంటారు అన్నట్టు అలా శరీరాన్ని వదిలేసి వెళ్ళారంట. ఈ విధంగా మిలారేపా గారు ఎంతో కష్టపడి ఎన్నో బాధలు కోర్చి ఎంతో ఆత్మ నిగ్రహంతో సాధించిన ఆధ్యాత్మిక జ్ఞానం ప్రపంచమంతటా వ్యాపించింది. ఈ లోకంలోనూ దీనికి అతీతమైన లోకాల్లోనూ వ్యాపించింది. ఈ విధంగా మిలారేపా గారి చరిత్ర పూర్తయింది. ఎవరైతే సర్వ జీవరాశి శ్రేయస్సు కోసం జీవించారో, మరణించారో, చివరకు బుద్ధత్వం చెందారో అటువంటి మిలారేపా గారి దివ్య చరిత్ర ఈ విధంగా ముగిసింది అని ఇక్కడ ఫినిష్ చేశారండి. ఇది ఇలాంటి నాకు ఈ చరిత్ర చెప్పే అవకాశం ఇచ్చిన ఈ మెడిటేషన్ ఎవ్రీవేర్ టీం వాళ్ళకి, మిలారేపా గారికి, రేచుంగ్ గారికి, అందరికీ, ముఖ్యంగా అందరికి మీరు ఎంత ఓపికగా ప్రతిరోజు జాయిన్ అయ్యి దీన్ని వినడానికి వచ్చిన మీకు అందరికీ నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలండి. Thank you so much. Universe నాకు అవకాశం ఇచ్చినందుకు యూనివర్స్కి కూడా నేను చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. Thank you so much అండి మీ అందరికీ.